తమ్మారెడ్డి భరద్వాజ గారంటే ఒకప్పుడు చిన్న గౌరవం, చిన్న మర్యాద ఉండేది. ఈరోజు అతని వీడియో చూశాక ఆ గౌరవం టపిక్కమని పడిపోయింది. ఎందుకంటే ఆయన ఏదో కలగన్నాడట. కలగన్నానని చెప్పుకోవాలా? నా మనసులో ఇది ఉందని చెప్తే తంతారా లేకపోతే తిడతారనా? కలగన్నామన్నా తిడతారు, మనసులో ఉందన్నా తిడతారు. ఎందుకన్నానంటే అంత పెద్ద మాట, ఆంధ్రప్రదేశ్ని ఎలా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో చిక్కుకుపోయింది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి సిటిజను సంతోషంగా ఉండాలంటే ఎలా ఏం చేయాలి అని పెద్ద ఆయన బుర్ర బాధేసుకొని విజనరీ పర్సనే అతనికే అంతుపట్టట్లేదు. ఎలారా బాబు అని చెప్పేసి కింద మీద అయిపోతుంటే నీకేమో కామెడీ కళ్ళు వచ్చాయని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. నీ మనసులో ఉందా చెప్పు. పవన్ కళ్యాణ్ గారు సీఎం, లోకేష్ గారు డిప్యూటీ సీఎం అని నేను నా మనసులో ఇది ఉందని చెప్పి తప్పులేదు. కానీ ఇంకో విషయం చెప్పనా, అసలు పవన్ కళ్యాణ్ గారి మనసు ఏంటో నీకు తెలుసా? పవన్ కళ్యాణ్ గారు పదవులను కోరుకోవట్లేదు, పొగడ్తల్ని కోరుకోవట్లేదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి మారుమూల రోడ్డు కావాలి ఆయనకి, ఆంధ్రప్రదేశ్లో ప్రతి మారుమూల వాటర్ కావాలి ఆయనకి. ఒక నిరుపేద, ఒక అభాగ్యుడు రోడ్డు మీద నడిచి వెళ్తే ఈయనే నడిచి వెళ్తున్నట్టు ఫీల్ అయిపోతాడు. మంచినీళ్ళు తాగితే నేనే తాగానని ఫీల్ అయిపోతాడు. అలాంటి అపురూపమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సినీ ఫీల్డ్లో ఉన్నారు కదా ఆయన, నువ్వు సినీ ఫీల్డే కదా, ఏం అర్థం చేసుకున్నావయ్యా భరద్వాజ్ గారు? ఏమైనా తెలివితేటలుంటే సహకారం అందించండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకారం అందించండి. మీరు అందరూ సహకారం అందిస్తే మంచిదే కదా. హైదరాబాద్లో కూర్చొని ఇలాంటి మాటలు మాట్లాడడం కడు శోచనీయం. నారా లోకేష్ గారికి ఎంతో భవిష్యత్తు ఉంది, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఎంతో భవిష్యత్తు ఉంది. ఈ కళ్ళతో చూస్తాం పవన్ కళ్యాణ్ గారు సీఎంగా చేయడం, నారా లోకేష్ గారు సీఎంగా చేయడం. తొందర ఎందుకు? తొందర పడకూడదు, దానికి సమయం రావాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఎలా పైకి తీసుకురావాలి, ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇంత లోటు ఉంది, దీన్ని ఎలా భర్తీ చేయాలి అని పెద్ద ఆయన నలిగిపోతున్నాడు.
మనమేమో కామెడీ కళ్ళు కన్నామని చెప్పేసి ఏసీ రూమ్లో పడుకొని దుప్పటి కప్పుకొని అబ్బబ్బా కళ వచ్చింది, కరెక్ట్ టైంకి ఆగిపోయింది కళ అని కామెడీ చేయకూడదు. పవన్ కళ్యాణ్ గారికి మనసు పదవుల మీద పొగడ్తల మీద లేదు. ఆయన రాష్ట్ర ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ మీద ఉంది. అభివృద్ధిలో ఉండాలి, ప్రతి సిటిజన్ బాగుండాలి అని ఆయన కళ, ఆయన మనసు. అది తెలుసుకోలేకపోయావా? సారీ, గడిగడికి నిన్నే అంటున్నానని తప్పట్టుకు. ఎవడో ఒకడు లేవనెత్తాడు ఈ విషయాన్ని. వాడికి జనసేనలో ఏదో వస్తుంది, ఏదో అయిపోతామని ఆశపడ్డాడు. తప్పులేదు, ఆశ అందరికీ ఉంటుంది. కాకపోతే వాడి గురించి తెలుసుకొని దూరం పెట్టారు. దూరం పెట్టినంత మాత్రాన వీడు తట్టుకోలేక ఏవో లేనిపోని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కూటమి అంటే బీజేపీ, జనసేన, టీడీపీ మూడింటిని సమానంగా చూడాలి ఈ కళతో. ఆయన అంటాడు నేను టీడీపీ అంటాడు, జనసేన మంచిది కాదు అంటాడు, పవన్ కళ్యాణ్ గారు ఓడించకపోతే అవదు అంటాడు ఎలక్షన్ ముందు. ఏటవదు? 100% మెజారిటీ ఇచ్చారు ప్రజలు. అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసుకున్నారు కదా, ఆయన గుర్తించారు కదా. మన స్వార్థం కోసం లేనిపోను మాట్లాడకూడదు. చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు? స్వార్థపూరితంగా ఎవరూ ఉండకండి, అందరూ సహకరించండి, వ్యక్తిగత విషయాలు మీడియా ముందుకు వచ్చి మాట్లాడకండి అని చెప్పారు పెద్ద ఆయన. పెద్ద ఆయనకు తెలీదా? పోలే పవన్ కళ్యాణ్ గారిని మోసం చేద్దామని ఇంకో రకంగా ఉన్నదని అని టీడీపీ అధికార పక్ష అదే టీడీపీ కమిటీ నేను అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు గ్రహించలేరా? పవన్ కళ్యాణ్ గారి దగ్గర లేరా మేధావులు, ఆలోచించగలిగే శక్తి ఉన్న మేధావులు? అవన్నీ కాదండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి. రేపు ప్రతి ఒక్క విద్యార్థి ఉద్యోగస్తులు అవ్వాలి, తెలివి సంపాదించుకోవాలి, తెలివితేటలుగా ఉండాలి, వాడు హ్యాపీగా సెటిల్ అవ్వాలి. ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన. దాన్ని గుర్తించండి. అంతే తప్ప నాకు కళ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని కాదు. అలా వ్యక్తి ఎప్పుడూ తప్పుగా మాట్లాడుతున్న వ్యక్తి గురించి మనం మాట్లాడకూడదు. పిఠాపురం వర్మ గారు, రఘురామకృష్ణరాజు గారు, ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు ఉన్నాయి, పెద్దోళ్ళే వాళ్ళు. వాళ్ళు కూడా గబుక్కున బరస్ట్ అయిపోయారు. ఎందుకు బరస్ట్ అయిపోయారంటే, అమ్మ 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 లోకేష్ గారి గురించి మాట్లాడేస్తున్నారు అందరూ డిప్యూటీ సీఎం అని. మన స్థాయికి మనం మాట్లాడకపోతే వెనకబడిపోతాం, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి మనం పడాలి, మనం వెనకబడిపోతాం అని గాబరపడి మాట్లాడేశారు. ఇప్పుడు సర్దుకున్నారు. మా సిక్కోలు సింగం అచ్చెన్నాయుడు గారు ఏమన్నారు?
ఒకటి కాదు, మూడు పార్టీలు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా మూడు పార్టీలు పెద్దలు కలిసి నిర్ణయం తీసుకుంటా అని చెప్పాడా? అలా ఉండాలి అది. Thank you.